Welcome to my YouTube channel. A P ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సర్వీస్ రిజిస్టర్లో ఇలా చేస్తే రెండు ఇంక్రిమెంట్లు కోత, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ఉద్యోగులు తమ సర్వీస్ బుక్లో ఇలా రాస్తే ఇబ్బందులే. ఇటీవల కాలంలో రిటైర్ అయిన పలువురు ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ మంజూరులో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒకటి రెండు ఇంక్రిమెంట్లు కోత పెట్టి ఏజీ ఆఫీస్ పెన్షన్ శాంక్షన్ చేస్తుంది. దీన్ని ఏమాత్రం ఊహించని సదరు ఉద్యోగులు, టీచర్లు ఆవేదన చెందుతున్నారు. ఈ మధ్యకాలంలో రిటైర్ అయిన ఉద్యోగులు పంపించిన పెన్షన్ శాంక్షన్ పేపర్లను పరిశీలిస్తే వారిలో చాలా మందికి ఒకటి రెండు ఇంక్రిమెంట్లు కట్ చేసి పెన్షన్ శాంక్షన్ చేసి పంపించారు. అలా ఇంక్రిమెంట్లు కట్ అయిన వారిలో మెజార్టీ ఉద్యోగులకు వారి సర్వీస్ బుక్లో ఎంట్రీలు అసంపూర్ణంగా, తప్పులు తడకగా నమోదు కావడమే ప్రధాన కారణం. అవే కాకుండా ఇతర కారణాలు కూడా ఉన్నాయి. అవేంటంటే అధికారుల అవగాహన రాహిత్యము, తొందరపాటు చర్యలు ఉద్యోగులు, టీచర్లకు సమస్యగా, శాపంగా మారుతుంది. ఇకపై రిటైర్ అయ్యే ఉపాధ్యాయులు, ఉద్యోగులు పెన్షన్లో కోత పడకూడదనే ఉద్దేశంతో ఈ సమాచారం మీకోసం. జూనియర్ టీచర్తో స్టెప్ అప్ చేసుకున్న సీనియర్ టీచర్ల సర్వీస్ బుక్లో కంపేర్ టు స్టేట్మెంట్ అసమగ్రంగా రాయటము లేదా సరిగ్గా రాయకపోవటం వలన ఏజీ ఆఫీస్ పెన్షన్ మంజూరులో ఈ ఇంక్రిమెంట్లు కోత విధిస్తోంది. మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల మాస మాస వేతనంపై నియామకమైన స్పెషల్ టీచర్లు సెకండ్ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ స్కేల్ పొందిన తేదీ ప్రాతిపదికగా జూనియర్ టీచర్ను గుర్తించి పే స్టెప్ అప్ చేసుకోవాలి. అలా కాకుండా స్పెషల్ టీచర్ నియామక తేదీ ప్రాతిపదికగా స్టెప్ అప్ చేసుకున్న వారికి పెన్షన్ మంజూరులో కోత పడుతుంది. ఈ సమస్య ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్, సోషల్ టీచర్లు ఎదుర్కొంటున్నారు. జీవో నాలుగు వందల డెబ్బై ఐదు నవంబర్ రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రూల్ టూ బి ప్రకారము సేమ్ సబ్జెక్టు టీచర్లతోనే స్టెప్ అప్ చేసుకోవాలి. సబ్జెక్టు నిబంధన ఎత్తివేయాలి. కేడర్ ప్రాతిపదికగా టీచర్లకు స్టెప్ అప్కు అనుమతి ఇవ్వాలని కొన్నేళ్లుగా సంఘాలు కోరుతున్నా ప్రభుత్వం మాత్రం పట్టించుకోవటం లేదు. ఈ నేపథ్యంలో నాలుగు వందల డెబ్బై ఐదు జీవో ప్రకారమే సేమ్ సబ్జెక్టు టీచర్తోనే స్టెప్ అప్ చేయాలి. దీనికి భిన్నంగా వేరే సబ్జెక్టు టీచర్తో స్టెప్ అప్ చేసుకున్న టీచర్ల పెన్షన్లో ఒకటి రెండు ఇంక్రిమెంట్లు కోత పడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి పిఆర్సీ విషయంలో కూడా మనం చూసినట్లయితే పిఆర్సీ అమలు ఆరు పన్నెండు పద్దెనిమిది ఇరవై నాలుగు ఏళ్ల యాంత్రిక పదోన్నతి స్కేళ్ళు మంజూరు, promotion pay fixation, stepping up pay, ఇంక్రిమెంట్ను prepone చేసుకోవటం తదితర కారణాలతో గత ఏడాదికి ఈ సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ ఇంక్రిమెంట్లో తేడా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి రిమార్క్స్ను వార్షిక ఇంక్రిమెంట్లు మంజూరు చేస్తున్న సందర్భాల్లో అస్పష్టతకు తావు లేకుండా సర్వీస్ బుక్లో స్పష్టంగా రాయకపోవటం ఒక కారణం. అదే కాకుండా వ్యక్తిగత కారణాలపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవులు, ముప్పై ఆరు నెలల వరకు వైద్య ధృవీకరణపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవులైతే పరిమితి లేకుండా ఎంతకాలమైనా సరే పెన్షన్కు క్వాలిఫైడ్ సర్వీస్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మెడికల్ సర్టిఫికేట్ ప్రాతిపదికగా తీసుకున్న ఓసీఎల్ లాస్ ఆఫ్ పేను సర్వీస్ బుక్లో సరిగ్గా నమోదు చేయకపోవటం కూడా ఒక కారణమే. ఇక వార్షిక ధృవీకరణ అనేది నియామకమైన తేదీ నుంచి రిటైర్ అయ్యే తేదీ వరకు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా ఎంట్రీ ఉండాలి. అలా కాకుండా గ్యాప్ ఉన్న గ్యాప్ ఉంటే సర్వీస్ బుక్ ఏజీ ఆఫీస్లో గట్టిగా చూసే ఆర్డర్ దగ్గర కనుక వెళితే అది ఇబ్బందే. వారు అప్పుడు పెన్షన్లో అయితే కోత పెడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక స్పౌజ్ పేరు సర్వీస్ బుక్లో ఒక రకంగా, పెన్షన్ పేపర్లో మరో విధంగా నమోదు ఉన్న ఒక టీచర్ పెన్షన్ పేపర్ను వాపస్ చేశారు. సర్వీస్ బుక్లో స్పౌజ్ పేరు ఏ విధంగా ఉంటే పెన్షన్ పేపర్లో కూడా ఆ విధంగా ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏజీ లేవనెత్తినటువంటి అభ్యంతరాలను సరిచేసి మళ్ళా పంపిస్తే చాలా కేసుల్లో ఈ పెన్షన్ అయితే రివైజ్ చేశారు. కానీ అది పెద్ద కష్టంతో కూడుకున్న పని. అందుకని రిటైర్ అయిన వారు, త్వరలో రిటైర్ కాబోతున్న వారు ఒకటికి రెండు సార్లు సర్వీస్ బుక్ని క్షుణ్ణంగా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాతనే ఏజీకి పెన్షన్ పేపర్ను సమర్పించాలి. అవసరమైతే సర్వీస్ బుక్ ఎంట్రీపై అవగాహన ఉన్న వారికి ఒకటికి రెండు సార్లు చూపెట్టి ఆ తర్వాత ఏజీకి పెన్షన్ పేపర్లు పంపిస్తే ఏ సమస్య కూడా ఉండదు. అలా చేయటం ఉత్తమం కూడా.